సార్, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
సార్, నాది అనంతపురం జిల్లా పామిడి.
గతంలో తిరుమల ఎప్పుడు వచ్చారు?
నేను ఫిబ్రవరిలో వచ్చాను సార్. తర్వాత ఇప్పుడు వచ్చాను. ఇప్పుడైతే లోపల దర్శనంలో కానీ కొన్ని బాగా మార్పులు కనిపిస్తున్నాయి. పెద్ద ఇబ్బందిగా అనిపించట్లేదు.
ప్రధానంగా లడ్డు కల్తీ అంటున్నారు, వాటన్నిటి గురించి ఏమన్నా గతంలోకి ఇప్పుడు మార్పులు మీరు గమనించారు ఏమన్నా?
ఇప్పుడు గతంలో ఫిబ్రవరిలో వచ్చినప్పటికీ ఇప్పటికీ చాలా మార్పు అయితే వ్యత్యాసం కనిపిస్తోంది రుచిలో, వాసనలో కానీ. గతంలో నిల్వ ఉంచితే ఒక 2-3 రోజులకి ఒక రకమైన వాసన వచ్చేది. మరి ఇప్పుడు ఈ రోజు తీసుకున్నాము, బాగా గట్టిదనంగానే ఉంది లడ్డు.
సైజు కూడా పెరిగింది అంటున్నారు కొద్దిమేర.
కొద్దిమేర అయితే పెరిగినట్టు అనిపిస్తుంది.
ప్రధానంగా ఈ భక్తులు కల్పించే సౌకర్యాలు కూడా కొద్దిమేర అన్ని నాణ్యత పెరగడం జరిగింది. క్యూ లైన్లో పిల్లలకి పాలు ఇవ్వడం ఇవన్నీ కూడా క్వాలిటీగా ఉంటున్నాయని చెప్పి చూస్తున్నారు. దాని గురించి మీరు అంటారు?
అది కూడా కరెక్టే సార్. ఇప్పుడైతే మన క్యూ లైన్ లో అన్నప్రసాదాలు ఇవ్వడం కానీ పాలు ఇవ్వడం కానీ బాగానే చేస్తున్నారు. గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి వీళ్ళు హిందూ మనోభావాల్ని గౌరవించే వాళ్ళే కాబట్టి కొద్దిగా బాగా గౌరవిస్తున్నారు.
చూస్తే పక్క చంద్రబాబు ఇప్పటికే సంప్రోక్షణ కార్యక్రమం ఇప్పుడే మీరు చూశారు. మొత్తం లడ్డు కేంద్రాలు ఇవన్నీ కూడా సంప్రోక్షణ చేశారు.
అవునవును,
ఇంత గుడి పట్ల బాధ్యత తీసుకుని మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా హ్యాపీ సార్. ఒక హిందూగా నేను గర్విస్తున్నాను కూడా ఈ విషయంలో. ఎవరైనా కూడా మనం ఇప్పుడు అతి ప్రధానమైన దేవాలయాన్ని భ్రష్టు పట్టించే కాలం పోయింది అనుకుంటున్నాను. ఇప్పుడైతే ఈ ప్రభుత్వంలో బాగా చేస్తారని కూడా నేను భావిస్తున్నాను.
చివరిగా శ్రీవారి భక్తులుగా మీరేమంటారు దీని గురించి?
చాలా వెరీ హ్యాపీ సార్. గతంలో కన్నా ఇప్పుడు చాలా హ్యాపీ, వెరీ హ్యాపీ.